అక్కడ శివుడికి చేపల కూరే నైవేద్యమా? శివుడికి చేపల కూరను నైవేద్యంగా పెట్టొచ్చా? అక్కడ శివుడు చేపల కూరను నైవేద్యంగా స్వీకరిస్తాడా? సృష్టి చేసేవాడు బ్రహ్మ అయితే స్థితిని కలిగించేవాడు విష్ణువు కాగా లయకారుడు శివుడు. ఈ శివుని జీవితమే విచిత్రమైనది. ఆది ప్రణవ రూపుడైన శివుడు సకల జీవుల్ని లయింపజేసేవాడు. అంటే ఆ జీవుల ఆయుష్షు తీరిపోగానే ప్రాణాల్ని హరించేవాడన్నమాట. అందుకే చాలా కాలం నుంచి మన పెద్దలు శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటూ ఉంటారు. ఈ భోళా శంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఆ రోజుల్లో మానవుల దగ్గర నుంచి రాక్షసుల వరకు కఠోర తపస్సును ఆచరించేవారు. ఎవరైతే తనను నియమనిష్టలతో కొలుస్తారో వారికి ఆయన ప్రసన్నుడై కోరిన కోరికలు కాదనకుండా తీరుస్తాడు. పండ్లు, పూలు, ఆకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలాంటి అనేక రకాల పూజా వస్తువులతో ఆయనకు అభిషేకం చేయడం, ప్రసాదం పెట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. కాని ఇక్కడ ఒక ఆలయం ఉంది. అక్కడ చేపల కూరతో శివునికి నైవేద్యం పెడతారట. ఏంటి, నమ్మబుద్ధి కావడం లేదా? అయితే ఈ కథ వినండి, అదేంటో మీకే తెలుస్తుంది. అది విజయనగరం జిల్లా కొమరాడ గ్రామం. అక్కడ పురాతన సంగమేశ్వర ఆలయం ఉంది. దాన్ని గుంప సంగమేశ్వర ఆలయం అని అంటారు. అక్కడ శివరాత్రి సందర్భంగా ఘనంగా జాతర నిర్వహిస్తారు. జాతర నిర్వహించడం కామనే కదా అనుకుంటున్నారా? అయితే అక్కడే ఉంది అసలు విషయం. కొంతమంది అమ్మవార్ల జాతర్లలో అయితే నైవేద్యంగా కోడి, మేక, గొర్రెల్లాంటి వాటిని బలిచ్చి ఆ మాంసాన్ని నైవేద్యంగా పెట్టడం మనం చాలా కాలంగా చూస్తున్నాం, వింటున్నాం. కాని ఎక్కడైనా నిత్య శాకాహార నైవేద్యాలని అందుకునే శివుడు ఇక్కడ మాత్రం చేపల కూరను నైవేద్యంగా స్వీకరిస్తాడట. శివరాత్రి జాతర సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులు భక్తితో చేపల కూరను నైవేద్యంగా పెడతారట. ఇది అక్కడ చాలా కాలంగా వస్తున్న ఆచారం. అక్కడ శివరాత్రిని 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారట. ఈ సందర్భంగా అక్కడి భక్తులు చేపల కూరను వండి అక్కడి గుడిలోని శివునికి నైవేద్యంగా పెట్టడం అనాదిగా వస్తున్న ఆచారంగా చెప్తున్నారు. మనం పూర్వకాలంలో శ్రీకాళహస్తిలో ఆటవిక భక్తుడైన కన్నప్ప అక్కడున్న శివునికి దుప్పి మాంసాన్ని నైవేద్యంగా పెట్టాడని శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనే గ్రంథం ద్వారా తెలుసుకున్నాం. అది విన్నప్పుడు, చదివినప్పుడు మనమంతా అయ్యో శివునికి మాంసం నైవేద్యమా అని ఆశ్చర్యంతో నోరెళ్లబెడతాం. కాని ఇక్కడ కొమరాడ గుంప సంగమేశ్వరాలయంలో ఏకంగా శివునికి చేపల కూరను నైవేద్యంగా పెడతారట. ఇక్కడొక కొసమెరుపు ఏమిటంటే అలా చేసేవారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయిట.
ఇది తప్పు అని కొట్టిపారేయకండి. అది అక్కడి ప్రజల ఆచారం. మనది హిందూ దేశం. ఇక్కడ ఎవరి ఆచారాల్ని తప్పుపట్టడం జరగదు. కాబట్టి వారిని, వారి సాంప్రదాయాన్ని గౌరవించి హరహర మహాదేవ శంభో శంకర అని నినదిస్తూ ఆ శివుణ్ణి భక్తితో మొక్కుదాం. సరేనా?
మనది హిందూ దేశం. మన సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవిస్తాం. నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని ఆచరిస్తాం. మనల్ని ఏదో దివ్యశక్తి నడిపిస్తుందని నమ్ముతాం. ఆ దివ్యశక్తిని దేవుడని నమ్ముతాం. ఆ దేవుడికి ప్రతిరోజూ పూజ చేస్తాం. ఆ పూజ చేసినప్పుడు ఏదో ఒక పండుని నైవేద్యంగా పెడతాం. ఇలా నైవేద్యం పెడితే దేవుడు మనల్ని కరుణిస్తాడని, మన కోరికలు నెరవేరుస్తాడని గట్టిగా నమ్ముతాం. అందుకే ప్రతిరోజూ పూజ చేస్తూ ఉంటాం. అయితే చాలామంది పూజ చేస్తారు, కానీ దేవుడికి ఏది నైవేద్యంగా పెడితే ఎలాంటి కోరికలు నెరవేరుతాయో చాలామందికి తెలియదు. ఇప్పుడు ఏ కోరికలు నెరవేరాలంటే ఏ ప్రసాదం పెట్టాలో తెలుసుకుందాం. ప్రతిరోజూ దైవానికి పూజ చేస్తూ ఉంటాం. దేవుడికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాం. పూలు పండ్లతో పూజలు చేస్తుంటాం. అయితే దేవతలకు ఒక్కో పండు ఒక్కో విధమైన తృప్తిని కలిగిస్తుందని, ఒక్కో పండుకు ఒక్కో రకమైన కోరికలు సిద్ధిస్తాయనే విశ్వాసాలు ఉన్నాయి. అవేమిటో చూద్దాం. అరటిపండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే ఇష్టారసిద్ధి కలుగుతుందిట. అంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. చిన్న అరటిపండుని నైవేద్యంగా ఉంచితే నిలచిపోయిన పనులు ముందుకు సాగి త్వరగా పనులు పూర్తవుతాయి. అరటిపండు గుజ్జు నైవేద్యంగా పెట్టటం ద్వారా అప్పుల బాధ తొలగిపోతుంది. రావలసిన డబ్బు తిరిగి వస్తుంది. నష్టపోయిన నగదును పొందే అవకాశం, రాదనుకున్న నగదు తిరిగి రావటం జరుగుతుంది. ప్రభుత్వానికి పన్ను రూపంలో ఎక్కువ కట్టినా అది తప్పనిసరిగా తిరిగి వస్తుంది. పెళ్లి శుభకార్యాలకు కావలసిన నగదు సకాలంలో చేతికి అందుతుంది. పూర్ణఫలం లేక కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులు త్వరగా సులభంగా పూర్తవుతాయి. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. పెళ్లిచూపుల్లో అమ్మాయిని చూసి వెళ్లినవారు ఒప్పుకునేందుకు ఆలస్యం చేస్తున్నా, లేక సంబంధం చేసుకునేందుకు నిరాకరించినా, ఇతరుల మధ్యవర్తిత్వం ద్వారా ప్రయత్నించిన అబ్బాయి తరపువారు నిరాకరిస్తే సపోటా పండును దేవునికి నైవేద్యంగా పెడితే ఎటువంటి అవాంతరాలు ఉన్నా తొలగిపోతాయి. అబ్బాయి తరపువారు పెళ్లికి అంగీకరిస్తారు. అలాగే కమలా పండును దేవుడికి నైవేద్యంగా పెడితే పనులు చేసి పెడతామని మాట ఇచ్చిన తరువాత వేర్వేరు కారణాలతో పనులను ఆపేస్తే నమ్మకమైన వ్యక్తుల ద్వారా ఆ పనులు పూర్తవుతాయి. విన్నారు కదా, ఈ విధంగా దేవుడికి నైవేద్యం పెట్టి మీ కోరికల్ని తీర్చుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ కామెంట్స్ తెలపండి. ఇటువంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే మా YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.